భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలోని అన్ని గ్రామాలలో రాములోరి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది.
సీతారాముల కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు పెద్ద ఎత్తున వారి వారి ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి పందిళ్ల వద్దకు వచ్చారు. స్వామివారి కళ్యాణంలో భాగంగా గ్రామాల్లోని పలువురు దంపతులు పీటల మీద కూర్చుని సీతారామ కళ్యాణ లక్ష్మణ సమేత ఆంజనేయునికి ప్రత్యేక పూజలు చేశారు. ఇక కళ్యాణ అనంతరం భక్తులకు దాతలు అన్నప్రసాదాలు, పులిహోర, పానకం, మజ్జిగ అందజేశారు.
సంజపేద ఆనంద ధనం వసః ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమస్తుతే వైనదేశ సోమం దివా సోమం వేద వృత్రతః సోమం ధనస్య నక్రోధాన సమాశ్చర్యం నలాభాన సమాపతిః భవంతకృతన్యానాం భక్తానాం శ్రేయసోక్తం జపేత్సదా వర్షంతు తే విభావరే దివ అప్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్యాయ తనయాం శ్రీరంగధామేశ్వరీం ధాసే శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్గౌరిరుధాం స్వతవం యాయ సర్వం దృశ్యతే ఆయన స్థితః.